హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఒకరిద్దరు ఎక్స్ట్రా అవుతుంటారు కదా, అలాంటప్పుడు కొంచెం ఎక్స్ట్రా కర్రీస్ కావాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే ఈజీ అండ్ టేస్టీగా మనం తయారు చేసేసుకోవచ్చు 2-3 కూరల్ని. దానికోసం నేను ఫస్ట్ రెసిపీగా సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ కోసం పప్పు నానబెట్టేసి ఉడికించేసుకున్నాను. ఆ క్లిప్ చూపించలేదు. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని, కుక్కర్ పెట్టుకొని, అందులోకి కుక్కర్ కానీ గిన్నె కానీ అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి, ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇంగువ కూడా వేసుకున్న తర్వాత వేగిన తర్వాత బాగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇందులోకి నేను ఆనియన్, పచ్చిమిర్చి, టమోటో, వంకాయలు, క్యాప్సికమ్, క్యారెట్స్ వేస్తున్నాను. మీరు ఏవైనా వేసుకోవచ్చు, మీకు ఏవి ఇష్టమో వేసుకోవచ్చు అనమాట. నేను తక్కువ వెజిటేబుల్స్ వేసాను, ఎక్కువ వెజిటేబుల్స్ ఇష్టం లేక ఎందుకులే అనేసి కొంచెం వేసాను అనమాట. ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు రసం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం అయితే కారం సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత పప్పు కూడా వేసేసాను. పప్పు క్లిప్ కూడా మిస్ అయిపోయింది. మరి ఓవరాల్గా పప్పు క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఉడికించిన పప్పు వేసేసుకున్నాం కదా, అందులోకి వాటర్ కూడా ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని ఒక 5 to 15 minutes పాటు ఉడికించుకున్నామంటే సాంబార్ మనకు రెడీ అయిపోతుంది. ఇందులోకి ఎవరెస్ట్ సాంబార్ మసాలా పౌడర్ వేస్తున్నాను. మీరు ఏ మసాలా పౌడర్, ఏ సాంబార్ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి అరోమాతో టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది. సాంబారు చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది సాంబారు. నాకు సాంబార్ పలుచగా ఉంటే ఇష్టం అనమాట. హోటల్ స్టైల్లో మంచి అరోమాతో చాలా బాగుందన్నమాట. ఫస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది సాంబారు. ఇది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. టేస్టీ టేస్టీ సాంబార్ మనకు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. చూసారు కదా చాలా బాగుంది సాంబారు. నేను అందులోకి డ్రమ్ స్టిక్ వేయలేదు కానీ చాలా బాగుంటుంది. సెకండ్ రెసిపీగా టమాటా రసము. టమాటా రసం కోసం ఒక 10 టమాటోస్ తీసుకున్నాను. టమాటాలు బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకొని, చింతపండు వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించేసుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని.
అన్నీ కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసి ఫుల్ వాటర్ వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించేసుకున్నాము ఒక 10 మినిట్స్ పాటు. మసాలా ప్రిపేర్ చేసుకుని దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 3 నుంచి 4 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది రోళ్ళు ఉంటే కచ్చా పచ్చగా పట్టుకొని కోర్సులా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. రోళ్ళు అయితే మంచి బాగుంటుంది, రోల్ అవైలబుల్ లేదు. ఇప్పుడు టమోటాలు ఉడికిపోయాయి కదా, స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని బాగా చల్లార్చుకుందాము. ఇవి బాగా చల్లారిపోయేంత వరకు ఇందులో ఉన్న వాటర్ అన్నీ పక్కకు తీసేసాను. ఒక గిన్నెలోకి నార్మల్ వాటర్ యాడ్ చేస్తున్నాం. వాటర్ యాడ్ చేసుకొని చల్లబడిపోతాయి కదా, ఇప్పుడు చేతితో ఈ విధంగా చిదిమేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మ్యాష్ అయిపోతూ ఉంటాయి, బాగుంటుంది అప్పుడు రసం టేస్ట్. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. బాగా ఒత్తుతూ ఈ విధంగా కలుపుకుంటూ నలిపేస్తూ కలుపుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. చేత్తోనే ఈ విధంగా మొత్తం అంతా కలిసి నలిపేసుకుంటే గట్టిగా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. ఇదే ప్రాసెస్లో చేశారంటే రసం చాలా బాగుంటుంది. ఉడికించుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం మసాలా పౌడరు వేసుకొని పక్కకు ఉంచి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకొని పోపు వేసుకుందాము. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు వేసి, ఆవాలు బాగా వేగిన తర్వాత ఇంగువ కూడా వేసి, ఇంగువ కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకునే పని వేసుకోండి. నేను ఎండుమిర్చి వేయను, కారం వేస్తున్నాను. పోపు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన రసంలోకి వేసేసుకొని నేను కాస్త కారం వేసాను. మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి కారం కాస్త కొంచెం అయితే సరిపోతుంది. ఒక 3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే రసం చాలా టేస్టీగా మనకు టమాటా రసం రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి ఈ ప్రాసెస్లో రసం పెడితే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. రసం కూడా మనకు రెడీ అయిపోయాయి అన్నమాట. స్టవ్ ఆపేసుకుని పక్కకు పెట్టేసుకుని మూడో రెసిపీగా గోరు చిక్కుడు ఫ్రై. గోరు చిక్కుడుని ఈ విధంగా చిన్నగా కట్ చేసేసుకొని తీసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, సాల్టు వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి.
వాటర్ కొలత ఏం లేదు, నార్మల్గా వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఉడికిపోతాయి. గోరుచిక్కుళ్ళు కూడా ఉడికిపోయిన తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి మినపప్పు వేసుకొని మినపప్పు బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకొని వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ పాటు కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకు గోరుచిక్కుడు ఫ్రై చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయండి కర్రీస్ ఈ విధంగా చేసుకున్నామంటే. సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసాను. పసుపు కూడా కాస్త వేసి, పసుపు వేయనవసరం లేదు, ఆల్రెడీ పసుపు వేసి ఉడికించేసుకున్నాం కదా. కారం వేసుకొని వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నామంటే బాగా ఇంకిపోతాయి. ఇంకిపోయి ఈ విధంగా అయిపోద్ది అనమాట. వాటర్ అన్నీ ఇంకిపోయి ఫ్రై రెడీ అయిపోయింది మనకు. చాలా మంచి అరోమాతో చాలా టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగో రెసిపీగా గోంగూర పచ్చిమిర్చి పచ్చడి. గోంగూర పచ్చడి కోసం పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 తీసుకున్నాను. వీటిని రెండుగా కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి మెంతులు కొంచెం వేస్తున్నాను. మెంతులు వేసుకొని ఆ మెంతులు కూడా బాగా వేగాలి. మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి గోంగూర పచ్చడిలోకి. వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒక 3 కట్టల వరకు గోంగూర వేసుకున్నాను. బాగా వేయించుకోవాలన్నమాట. వేగిపోయింది గోంగూర. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని గోంగూర కూడా మనం మిక్సీ జార్లోకి తీసి పెట్టుకున్నాం కదా, వేయించుకుని పచ్చిమిర్చి, అందులోకి వెల్లుల్లి, ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర, సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇంగువ కూడా వేసుకొని ఆవాలు చిటపట్లాడి ఇంగువ కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి ముందే వేసేసాం కాబట్టి వెల్లుల్లి వేయనవసరం లేదు. కరివేపాకు వేసుకొని పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి గోంగూర పచ్చడి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట, తగులుతూ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తారు కదా, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి టేస్ట్ చేసి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.